నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొరుటూరు పంచాయతీలో ఆన్లైన్లో నమోదు చేసిన పంట వివరాలను కలెక్టర్ హిమాన్షు శుక్లా పరిశీలించారు. రైతు గండవరపు అమర్నాథ్ రెడ్డి పొలంలో గ్రామ వ్యవసాయ సహాయకురాలు ఝాన్సీ ఈ పంట యాప్ నుండి రైతుల వివరాలను డౌన్లోడ్ చేసుకుని నమోదు చేసే విధానాన్ని కలెక్టర్కు వివరించారు. భూమి యజమానులు, కౌలు రైతుల నమోదు వివరాలను పరిశీలించారు. నమోదు చేసేటప్పుడు రైతుల పంట విస్తీర్ణం, పంట రకం, నాటిన తేదీ, ఆధార్ నంబర్, ఫోన్ నంబర్ తదితర అంశాలు కరెక్ట్గా ఉన్నాయా లేవా అని పరిశీలించారు. ఆధార్ నంబర్ నమోదు వలన కొనుగోలు కేంద్రానికి పంట వేసిన రైతులే వచ్చే అవకాశం ఉందని సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు ధాన్యం ఆరబెట్టుకునేందుకు డ్రయ్యర్ ఏర్పాటు చేయవలసిందిగా కలెక్టర్ దృష్టికి తీసుకురాగా ఏర్పాటు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. కొనుగోలు కేంద్రాల ఏర్పాటు, బ్యాంకు గ్యారంటీ, మిల్లుల ట్యాగింగ్లలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖల అధికారులు, రైతులు పాల్గొన్నారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.